పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాలు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాడి పశువుల్లో పునరుత్పత్తి సమస్యల గురించి కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం అధ్యాపకురాలు డాక్టర్ వి దివ్య గారు అందించే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా మార్కెట్ ధరలు. వ్యవసాయ మార్కెట్ కమిటీ నిజామాబాద్ వారు తెలియజేసిన మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర పన్నెండు వేల నూట ఇరవై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల ఒక రూపాయలు, మోడల్ ధర పదకొండు వేల నాలుగు వందల యాభై రూపాయలు. పసుపు దుంపరకం గరిష్ట ధర పదకొండు వేల ఒక వంద పదహారు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల ఇరవై ఏడు రూపాయలు, మోడల్ ధర పదివేల ఐదు రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల తొమ్మిది రూపాయలు, మోడల్ ధర ఎనిమిది వేల ఐదు వందల ఆరు రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర ఏడు వేల ఇరవై ఐదు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఐదు వందల ఇరవై ఏడు రూపాయలు. తెల్ల నువ్వులు గరిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయలు. హైబ్రిడ్ మొక్కజొన్న గరిష్ట ధర ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనిమిది రూపాయలు, కనిష్ట ధర ఒక వెయ్యి మూడు వందల డెబ్భై రూపాయలు, మోడల్ ధర ఒక వెయ్యి మూడు వందల డెబ్భై రూపాయలు. ఇవి ఈనాటి మార్కెట్ ధరలు. ఇప్పుడు వాతావరణ వివరాలు.
హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న మూడు రోజుల్లో జిల్లాలో అధిక తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల నుండి ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం డెబ్బై తొమ్మిది నుండి ఎనభై మూడు శాతం మరియు మధ్యాహ్నం యాభై మూడు నుండి యాభై ఆరు శాతం మధ్య ఉండవచ్చు. వాయువ్య దిశ నుండి గాలుల సరాసరి గంటకు పది నుండి పద్నాలుగు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. రానున్న మూడు రోజుల్లో జిల్లాలో ఈదురుగాలులు గంటకి ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉండవచ్చు.
వాతావరణ వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు పాడి పశువుల్లో పునరుత్పత్తి సమస్యల గురించి కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం అధ్యాపకురాలు డాక్టర్ దివ్య గారందించే వివరాలు వింటారు.
పాడి పశువుల ఉత్పాదక శక్తి పశువుల సమక్రమ పునరుత్పత్తి సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి లాభదాయక పాడి పరిశ్రమలో పశు పునరుత్పత్తి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. పశువుల్లో సక్రమ పునరుత్పత్తి ప్రక్రియ. శ్రేష్టమైన ఆవు పెయ్యలు పదిహేను నుండి ఇరవై ఒక మాసాలకు పొర్లి ఇరవై నాలుగు నుండి ముప్పై మాసాల వయస్సులో ఈనాలి. అలాగే గేదె పడ్డలు ఇరవై నాలుగు మాసాల వయసులో పొర్లి ముప్పై నాలుగు మాసాల వయస్సులో ఈనాలి. ఈనిన పశువులు ఈనిన తర్వాత ముప్పై నుండి అరవై రోజుల్లో తిరిగి చూడి కట్టాలి. ఈతల మధ్య వ్యవధి పన్నెండు మాసాలు ఉండాలి. పశువులలో పునరుత్పత్తి సమస్యలు మొదటిది సకాలంలో ఎదకు రాకపోవడం, తిరిగి పొర్లడం మరియు గర్భాశయ వ్యాధులు. పశువులు ఎదకి రాకపోవడం, దీనినే అనీస్ట్రమ్ అని కూడా అంటారు. పశువు ఆరోగ్య పరిస్థితి, వాతావరణ ప్రభావము, హార్మోన్ల ఉత్పత్తి వ్యత్యాసము, పోషణలో లోపము మొదలగు అనేక కారణాల వల్ల పశువులు సకాలంలో ఎదకు రాకుండా ఉంటాయి. బలహీనమైన పశువులు, ముసలి పశువులు, టీబీ వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్త పశువులు కూడా ఎదకురావు. జలగలు వంటి అంతర్పరాన్న జీవుల సమస్య తీవ్రంగా దీర్ఘకాలికంగా ఉన్న సందర్భాల్లో పోషక పదార్థాలు పశువులకు వినియోగపడనందున నీరసపడతాయి. అలాగే పేలు, పిడుదులు, గోమార్లు వంటి బాహ్యపరాన్న జీవులు రక్తాన్ని పీల్చివేస్తాయి. రక్తంలో ఏకకణ జీవులు, సర్ర, థైలేరియాసిస్ వంటి వ్యాధుల్ని కలుగజేసి పశువుల్ని రక్తహీనతకు, నీరసానికి గురిచేస్తాయి. ఈ కారణాల వల్ల కూడా పశువులు ఎదకు రావు. గాలికుంటి వ్యాధి సోకి నీరసపడిన పశువులు, ఎక్కువ కొవ్వు పట్టిన ఆవులు, గేదెలు కూడా ఎదకు రావు. రక్తంలో హార్మోన్ల శాతంలో వ్యత్యాసాల వల్ల, వేసవి తీవ్రతల వల్ల అధిక పాలిచ్చే పశువుల్లో, ఈనిన పశువుల్లో ఎద లక్షణాలు ప్రస్ఫుటంగా బహిర్గతం కావు. తద్వారా మూగ ఎద, బలహీనమైన ఎద సమస్యల వల్ల ఎదను గుర్తించడం కష్టమై తమ పశువులు ఎదకు రావటం లేదనే అపోహలో ఉంటారు. ఇక పశువుల గర్భకోశ వ్యవస్థ పశు వైద్యులచే పరీక్ష చేయించిన సందర్భాల్లో గర్భకోశ వ్యవస్థ నిర్మాణంలో, అండాశయాల్లో, గర్భాశయంలో గల లోపాలు తెలుస్తాయి. జన్యు సంబంధ కారణాల వల్ల కూడా ఇలాంటి పరిస్థితి ఉంటుంది. చాలా పశువులు ఎదకు సక్రమంగా రాకపోవడానికి అండాశయాల్లో వ్యత్యాసాలే ప్రధాన కారణం. అండాశయాలపై కణుతులు గట్టిగా, పనితనం కోల్పోయి చలనరహితంగా ఉంటాయి. అలాగే అండాశయాలపై కణితులు, గడ్డలు, సిస్టులు ఏర్పడడం, రక్తం పేరుకొనడం, కొవ్వు పదార్థాలు చేరడం మొదలగు కారణాల వల్ల అండాశయాల పనితనం కుంటుపడుతుంది. ఎదకాలం, ఎద లక్షణాలపై పోషణ ప్రభావం ఉంటుంది. పశువులకు సరిపోను మాంసకృత్తులు, కార్బోహైడ్రేట్లు, విటమిన్లు, ఖనిజ లవణాలు మొదలగు పోషక పదార్థాలు అందించే సమీకృత దానా, మేలిరకం పశుగ్రాసాలు అందించకపోవడం వల్ల పశువుల్లో పునరుత్పత్తి ప్రక్రియ కుంటుపడుతుంది.
పొర్లే సమయానికి కనీస శరీర బరువు రెండు వందల నుండి రెండు వందల యాభై కిలోలు ఉండని పడ్డలు, పేయలు సకాలంలో ఎదకు రావు. సాధారణంగా పశువులు ఈనిన పదకొండు నుండి పదిహేడు రోజుల్లో మొదటిసారిగా ఎదకు రావాలి. కానీ పోషణ సరిగ్గా లేనందున, పాల ఉత్పత్తి ఒత్తిడి వల్ల, లేగదూడలు తల్లినంటి పెట్టుకొని ఉండడం వల్ల ఈనిన వెంటనే పశువులు ఎదకి రాకుండా ఉంటాయి. పశువులు సకాలంలో ఎదకు రావాలంటే వయసు మాలిన ముసలి పశువుల్ని, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్త పశువుల్ని, ప్రీమార్టిన్ సంతతిని అనగా ఒకే ఈతలో పుట్టిన ఆడ మరియు మగ దూడలలో ఆడదూడను ప్రీమార్టిన్ అంటారు. ప్రీమార్టిన్ దూడలలో పునరుత్పత్తి వ్యవస్థ సరిగ్గా అభివృద్ధి చెందదు. అటువంటి ప్రీమార్టిన్ దూడలను మందలో నుండి తీసివేయడం శ్రేయస్కరం. సంవత్సరానికి రెండు లేదా మూడు సార్లు ఆల్బెండజోల్, రాఫోబెన్ వంటి మందులతో అంతర్పరాన్న జీవులను నిర్మూలించాలి. బ్యూటాక్స్ వంటి మందుల పిచికారీతో బాహ్య పరాన్న జీవుల్ని నిర్మూలించాలి. అధిక వాతావరణ ఉష్ణోగ్రత, వడగాలుల నుండి పశువుల్ని సంరక్షించాలి. పశువులపై నీరు చల్లుతూ శీతల పరిస్థితిని కల్పించడం, పశుగ్రాస కొరత సమయాల్లో సమీకృత దానాన్ని అందించడం వల్ల పశువులు సక్రమంగా అన్ని కాలాల్లో ఎదకు వస్తాయి. మూగ ఎద, బలహీనమైన ఎదను టీజర్ బుల్ సులభంగా గుర్తిస్తుంది. పశు పోషకులు కూడా ప్రతిరోజు ఉదయం, సాయంత్రం పశువుల్ని క్రమం తప్పకుండా పరిశీలిస్తే ఎదలోని పశువుల్ని సులభంగా గుర్తించవచ్చును. మూగ ఎద, బలహీనమైన ఎద సమస్య ఉన్న గేదెలు, ఆవులకు ప్రతిరోజు ఐదు వందల నుండి వెయ్యి గ్రాములు సమీకృత దానా అదనంగా నెల రోజుల పాటు అందించాలి. మొలకెత్తిన ఉలువలు వంటి ధాన్యాలను రోజుకు ఒక కిలో చొప్పున ఇరవై నుండి ముప్పై రోజులు అందివ్వాలి. కొన్ని సందర్భాల్లో హార్మోన్లు వాడడం వల్ల కూడా ఎద లక్షణాలు ప్రస్ఫుటంగా బహిర్గతమవుతాయి. గర్భకోశ వాపు, గర్భాశయంలో మరణించిన పిండము, సిస్టిక్ అండాశయాలు, పిండ మరణాలు మొదలగు సందర్భాల్లో ప్రత్యేక చికిత్స చేయించాల్సి ఉంటుంది. గర్భకోశ వ్యవస్థ సైజు చిన్నగా ఉన్న సందర్భాల్లోనూ జన్యుపరంగా ఇలా ఉన్న సందర్భాల్లో చికిత్స చేయిస్తే గర్భాశయం, అండాశయాల సైజు వృద్ధి అయ్యి పశువులు ఎదకు వస్తాయి. పశువుల పోషణ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటే చాలా వరకు ఆవులు, గేదెలు సకాలంలో పొర్లుతాయి. పశువులకు ప్రతిరోజు ఐదు వందల గ్రాముల నుండి వెయ్యి గ్రాముల దానా అదనంగా అందిస్తే కార్బోహైడ్రేట్లు, మాంసాకృతులు సరిపోను లభ్యమవుతాయి. విటమిన్ ఏ, డి, ఈ లను ఇంజెక్షన్ల రూపంలో కాపర్, భాస్వరం, కోబాల్ట్, జింక్, సెలీనియం, అయోడిన్ మొదలగు ఖనిజ లవణాల మిశ్రమం రూపంలో రోజుకు యాభై గ్రాముల చొప్పున అందివ్వాలి. తద్వారా అండాశయాల సైజు పెరిగి పునరుత్పత్తి ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఎక్కువ కొవ్వు పట్టిన గేదెలకు, ఆవులకు సరిపోను వ్యాయామం కల్పిస్తే అండాశయాలు చురుకుగా తయారవుతాయి. పశువులు వెంటనే ఎదకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈనిన పశువులు వెంటనే ఎదకు రావడానికి పశువులు ఏడు మాసాలు చూలిగా ఉన్నప్పటి నుండే అదనంగా ప్రతిరోజు ఐదు వందల గ్రాముల నుండి వెయ్యి గ్రాముల దానా అందివ్వాలి. ఈనే రెండు మాసాల ముందు నుండి పాలు పితకకూడదు. ఇలా చేయడం వల్ల ఈనిన తర్వాత అధిక పాల ఉత్పత్తి ఒత్తిడి ఉన్నప్పటికీ పశువులు మొదటిసారి పదకొండు నుంచి పదిహేడు రోజుల్లో ఎదకు వస్తాయి. కానీ రెండవసారి ముప్పై ఐదు నుండి నలభై ఐదు రోజుల్లో ఎదకు వచ్చినప్పుడు చూలి కట్టిస్తే తొంభై శాతం పశువుల్లో చూలి నిలిచే అవకాశాలు ఉంటాయి. ఇరవై ఒకటి నుండి ఇరవై మాసాలున్న ఆవు పెయ్యల్ని, ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు మాసాలున్న గేదె పడ్డల్ని, రెండు వందల యాభై కిలోల శరీర బరువున్న వాటిని ఈనిన తర్వాత అరవై నుండి తొంభై రోజులకు కూడా పొర్లని పశువుల్ని చికిత్స చేయించి పొర్లించాలి. సరిపోను శరీర బరువుతో ఆరోగ్యంగా ఉండి ఎటువంటి గర్భకోశ వ్యాధులు లేకుండా ఉన్న పశువులను చికిత్స చేసినను ఎదకురాని పరిస్థితిలో హార్మోన్ల లోపం ఉన్న సందర్భాల్లో డాక్టర్ సలహా మేరకు ప్రోస్టాగ్లాండిన్ వంటి హార్మోన్లు ఉపయోగించి చికిత్స చేయించాలి. పశువుల్లో తిరిగి పొర్లడం, దీన్నే మనం రిపీట్ బ్రీడింగ్ అని కూడా అంటాము. ఈ సమస్య పశువుల్లో ఇరవై నుండి ముప్పై శాతం వరకు ఉంటుంది. శ్రేష్టమైన ఆబోతు లేదా దున్నపోతు సంభోగం ద్వారా కానీ, కృత్రిమ గర్భోత్పత్తి విధానం ద్వారా కానీ ఎదలో ఉన్న ఆవుల్ని, గేదెల్ని వరుసగా మూడు సార్లు లేదా అంతకంటే ఎక్కువ సార్లు వీర్యదానం చేసినప్పటికీ పశువులు చూలు కట్టకుండా తిరిగి మూడు వారాలకు మళ్ళీ ఎదకు వచ్చే పశువులను తిరిగి పొర్లే పశువులు అని అంటారు. తిరిగి పొర్లటానికి కారణాలు. పశువులు తిరిగి పొర్లడానికి జన్యు సంబంధ కారణాలు, హార్మోన్ల ఉత్పత్తిలో తేడాలు, గర్భకోశ వ్యవస్థలో వ్యాధులు, పోషణ, యాజమాన్య పద్ధతులు, వీర్యదాన ప్రక్రియ మొదలగు వాటిల్లో లోపాలు తదితర కారణాలు ఎన్నో ఉన్నాయి. తిరిగి పొర్లే పశువులను వెంటనే గమనించి ప్రత్యేక శ్రద్ధతో క్రమం తప్పకుండా చికిత్స చేయిస్తే చాలా వరకు సమస్య సమసిపోతుంది. జన్యు సంబంధ కారణాలు. జన్యు సంబంధ కారణాల వల్ల పశువుల జననేంద్రియ వ్యవస్థ నిర్మాణంలోనే కొన్ని లోపాలు ఏర్పడతాయి. ఇందువల్ల వీర్యకణాలు, అండములు ప్రయాణము, కలయిక జరగక పశువులు తిరిగి పొర్లుతాయి. ఇలాంటి పశువుల్ని జాగ్రత్తగా గుర్తించి మంద నుంచి తీసివేయడం ఉత్తమమైన పని. సూక్ష్మజీవులు. కొన్ని పశువుల్లో విషపూరిత బ్యాక్టీరియా చీము చేరడం వల్ల అండవాహికలు వాచి మూసుకొని పోతాయి. అండవాహికలు చిందరవందరగా ఉండి మందంగా లావుగా ఉంటాయి. ఈ స్థితిలో విడుదలైన అండము అండవాహికల్లో ప్రయాణించలేక ఫలదీకరణం సాధ్యపడదు. గర్భాశయంలో సూక్ష్మజీవులు అధిక సంఖ్యలో ప్రవేశించడం, చీము ఏర్పడడం వల్ల ఎండోమెట్రైటిస్, మెట్రైటిస్ వ్యాధులు సంభవిస్తాయి. ఇందువల్ల గర్భాశయ గోడలు, పొరలు వ్యాధిగ్రస్తమైపోతాయి. వ్యాధిగ్రస్త పశువులు చీము, తెలుపు మట్టు కారుస్తుంటాయి. వ్యాధిగ్రస్త గర్భాశయంలో ప్రవేశించిన వీర్యకణాల చలనం తగ్గి మరణిస్తాయి. ఒకవేళ అండము వీర్యకణ సంయోగం చెందిన గర్భాశయంలో ప్రతికూల వాతావరణం వల్ల పిండం మరణిస్తుంది. తద్వారా పశువుల్లో చూలి నిలవక తిరిగి పొర్లడం జరుగుతుంది. ఎదలోని పశువులకు వీర్యదానం సరైన సమయంలో చేయించకపోవడం వల్ల ఉత్పత్తి అయిన అండం, వీర్యకణాల వయస్సు ముదిరిపోతుంది. వీర్యకణాల ఫలదీకరణ శక్తి కోల్పోతాయి. తొలి ఎద వయసులోనే తొందరగా వీర్యదానం చేయడం వల్ల అండం నాణ్యత కొరవడి అండం మరణిస్తుంది. అలాగే ఎద చివరి దశలో ఆలస్యంగా వీర్యదానం చేస్తే కూడా అండమరణాలు సంభవిస్తాయి. తద్వారా చూలి నిలవకపోవడం, పశువులు తిరిగి పొర్లడం చేస్తుంటాయి. పశు పోషణలో వ్యత్యాసాల వల్ల పునరుత్పత్తి ప్రక్రియ దెబ్బతింటుంది. పిండ మరణాలు లేదా గర్భస్రావాలు సంభవిస్తాయి. పశువులకు అందించే ఆహారంలో శక్తి తగినంతగా అందించలేకుంటే అండోత్పత్తిలో వ్యత్యాసాలు, పిండ మరణాలు సంభవిస్తాయి. మాంసకృత్తులు తక్కువగా ఉంటే మూగ ఎద, ఎద తర్వాత రక్తస్రావాలు గమనిస్తాము. మాంసకృత్తులు ఎక్కువగా ఉండే దానాలను అందిస్తే అండాశయంలో సిస్టులు ఏర్పడే ప్రమాదం ఉంటుంది. లూసన్, బర్సీమ్ వంటి పశుగ్రాసాల్లో ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువగా ఉండటం వల్ల ఫాలిక్యులర్ సిస్టులు ఏర్పడతాయి. చూలి నిలవడం కష్టమవుతుంది. నత్రజని ఎరువులు అధికంగా వినియోగించిన పారిశ్రామిక ప్రాంతాల్లో మురికి నీటి సాగుతో పండించిన పశుగ్రాసాల మేపు వల్ల కూడా హాని కలుగుతుంది. చికిత్స: తిరిగి పొర్లటం సమస్య నివారణలో పశువు ఆరోగ్య పరిస్థితి, వీర్యదానం చేసేందుకు అనువైన ఎద సమయం, నాణ్యమైన వీర్యం, వీర్యదానం చేసే వ్యక్తి పరిజ్ఞానం, పశువు యజమాని తీసుకునే శ్రద్ధ మొదలగు విషయాల్ని పరిగణనలోకి తీసుకోవాలి. గర్భాశయంలోని మట్టును సేకరించి సూక్ష్మజీవులపై ఏ మందు బాగా పనిచేస్తుందో ప్రయోగశాలలో తెలుసుకోవాలి. సూచించిన మందుల్ని వీర్యదానం కంటే ఐదు లేదా ఆరు గంటల తర్వాత కానీ నేరుగా గర్భాశయంలోనికి ఎక్కించాలి. ఎదలోని పశువులకు వీర్యదానం మధ్య ఎద చివర్లో కానీ, ఎద చివరి భాగం మొదట్లో కానీ చేయించడం ముఖ్యం. ఇందువల్ల పశువుల్లో కట్టు నిలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కృత్రిమ గర్భోత్పత్తి విధానంలో ఘనీభవించిన వీర్యం నిలువ, వాడకం, వీర్యదానం చేసే వ్యక్తి పరిజ్ఞానం మొదలగు విషయాల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. మూగ ఎద సమస్య ఉన్న పశువుల్లో ఎద సమయాన్ని సరిగ్గా గుర్తించి అనుకూలమైన ఎద కాలంలోనే వీర్యదానం చేయించాలి. రక్తంలో గ్లూకోజ్ పరిమాణం సరిగ్గా ఉండడానికి వీర్యదానం చేసే రెండు గంటల ముందు ఇరవై శాతం డెక్స్ట్రోస్ రక్తంలోకి ఎక్కించాలి. వేసవిలో అధిక ఉష్ణోగ్రత వల్ల జ్వరం తీవ్రత నలభై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు సోకిన సందర్భాలలో వీర్యకణాల నాణ్యతపై ప్రభావం ఉంటుంది. ఈ సందర్భాల్లో పిండం కూడా జీవించలేకపోతుంది. కాబట్టి వేసవిలో పశువులకు శీతల పరిస్థితిని కల్పించాలి. జ్వరం తీవ్రంగా ఉన్న సందర్భాల్లో సత్వర చికిత్స చేయించాలి. వేసవి తీవ్రత, అధిక పాల దిగుబడి ఒత్తిడి వల్ల ఎద లక్షణాలు ప్రస్ఫుటంగా బహిర్గతం చేయని సందర్భాల్లో ఎదని గుర్తించి సరైన సమయంలో వీర్యదానం చేయించాలి. పిండి పదార్థాలు, మాంసకృతులు, శక్తికి సరిపోను పాలల్లో అందించే సమీకృత దానాతో పాటు పుష్కలంగా మేలిరకం పశుగ్రాసాల్ని మేపాలి. రోజు యాభై గ్రాముల ఖనిజ లవణ మిశ్రమాన్ని వాడాలి. అవసరాన్ని బట్టి విటమిన్ ఏ, డి, ఈలను ఇంజెక్షన్ల రూపంలో వాడాల్సి ఉంటుంది. పాడి పశువు లాభసాటిగా ఉండాలంటే పశువులు ఒకటిన్నర సంవత్సరం వయసులోనే ఎదకు వచ్చి సకాలంలో చూలు కట్టాలి. ప్రతి సంవత్సరానికి ఒక ఈత ఈనాలి. సంవత్సరానికి మూడు వందల రోజులు కనీసం రెండు వేల నుండి రెండు వేల ఐదు వందల లీటర్ల పాల దిగుబడిని ఇవ్వగలగాలి. పది సంవత్సరాల వయసులో ఏడు నుంచి ఎనిమిది దూడలు ఈనాలి. ఈ లాభసాటి లక్ష్యాలు సాధించాలంటే పేయ దూడల పోషణలో శ్రద్ధ చూపాలి. వాటికి పుష్టికరమైన మేపు, ఆరోగ్య సూత్రాలు పాటిస్తే త్వరగా పెరిగి సకాలంలో ఎదకు వస్తాయి. మొదటిసారి గర్భధారణ చేయించే పశువు శరీర బరువు కనీసం రెండు వందల నుండి రెండు వందల యాభై కిలోల వరకు ఉండాలి. ఎదను గుర్తించి కృత్రిమ గర్భధారణ చేయించాలి. గర్భధారణ చేయించిన తర్వాత ఒక రోజు వరకు ఇంట్లోనే కట్టేసి ఇతర ఆబోతులు దాటకుండా జాగ్రత్త పడాలి. గర్భధారణ చేయించిన తర్వాత తిరిగి ఎదకు రాకపోతే దానికి తొంభై రోజులకు చూడి పరీక్ష చేయించాలి. చూడి పశువుకు చివరి రెండు మాసాలు వట్టిపోనిచ్చి దానికి అదనంగా ఒక కిలో దానా పుష్టిగా పచ్చి మేత మేపాలి. ఈనే సమయంలో పరిశుభ్రమైన పరిస్థితులు కల్పించాలి. ఈనిన తర్వాత తిరిగి అరవై నుండి తొంభై రోజుల లోపల గర్భధారణ చేయించాలి. పశువులు సకాలంలో ఎదకు రావాలంటే వాటికి రోజుకు యాభై గ్రాముల ఖనిజ లవణ మిశ్రమం తప్పక ఇవ్వాలి. పాడి పశువులకు సంవత్సరానికి ఒకసారి డీవార్మింగ్ మందులు తాగించాలి. ఈ సూచనలు పాటించినట్లయితే పునరుత్పత్తి సామర్థ్యం పెరిగి పశువులు సకాలంలో ఈని అధిక పాల దిగుబడి పొందవచ్చు.
ఇంతవరకు మీరు పాడి పశువుల్లో పునరుత్పత్తి సమస్యల గురించి కరీంనగర్ ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం అధ్యాపకురాలు డాక్టర్ దివ్య గారు అందించిన వివరాలు విన్నారు. ఇప్పుడు రైతన్నా జరపైలం ముచ్చట్లు వింటారు. ఏం లలిత, భలే హుషారుగా కనిపిస్తున్నావు.
రా పూర్ణక్క, ఇగో నా పొద్దుతిరుగుడు పంట చూడు, ఎన్ని పూలు పూసినాయో. అన్ని పూలు పసుపు రంగుతోటి బాగా నవ్వుతున్నాయి కదా.
ఏది చూడని? ఆ పూలు నిన్ను చూసి జాలిగా నవ్వుతున్నాయి లలిత, సంతోషంగా కాదు.
జాలిగా నవ్వడమేందక్క?
పూలు బానే వచ్చాయి కానీ ఎంత చిన్న పూలో చూడు. ఇంత ఒత్తుగా పంట వేశావు, ఎన్ని గింజలు ఏరుకుందామనుకుంటున్నావేంటి?
అయ్యో, టైంకు అప్పుడు హైబ్రిడ్ ఇత్తనాలు దొరకలేదు, మామూలు రకమే వేసినక్క. ఐదు కిలోల దాకా ఇత్తినా. గాయం తెయ్యకపోతే మొక్కలు పూలు ఒత్తుగా రావు కదక్క.
పూలు గంపెడు పూసినా గింజలు ముంత కూడా రావు లలిత. మరీ దగ్గర దగ్గరగా విత్తుకొచ్చినావు నువ్వు.
అయ్యో, గట్లంటవా?
పోనీ గింజలు ఒత్తుగా వేసినా అవి మొలిచిన రెండు వారాలప్పుడు కుదురికి ఒక్క మొక్కైనా ఉంచాల్సింది. ఇలా చూడు చూడు, రెండు మూడు మొక్కలు ఇలా ఒకచోటనే ఉంటే ఒక చిన్న చక్కెర ముక్క కోసం నాలుగు చీమలు కొట్టుకున్నట్టుగా ఉంది. ఇలా పసలేని పూలు ఎన్ని పూసినా ఏం లాభం లలిత, చెప్పు నువ్వే. లలిత, నీ చేనంత ఏంటి ఇలా ఘాటు వాసన వస్తుంది? ఏదైనా మందు కొట్టావా ఏంటి?
అయ్యో, నిన్న సాయంత్రమే గా లార్విన్ మందు కొట్టిన, గీ పువ్వు మీదికి పురుగు రావద్దని ముందు జాగ్రత్తతోటి.
అది సంగతి. పురుగుల విషయమేమో కానీ ఇక తేనెటీగలు మాత్రం నీ పంట జోలికి రావు. ఏం వ్యవసాయం చేస్తున్నావో ఏమో.
ఆగు, తేనెటీగలు రాకపోతే ఏమన్నా నష్టం అక్క?
నువ్వు మరీ అమాయకం, కొత్తగా సేద్యం చేస్తున్నట్టు. ఈ పువ్వు దశలో తేనెటీగలు బాగా ఉంటేనే కదా గింజలు నిండుగా ఉంటాయి.
నువ్వేం చెప్తున్నావు, నాకైతే గింత కూడా సమజ్పడతలేదక్క.
సరే, ఒక పొద్దుతిరుగుడు పువ్వు నుంచి ఎన్ని గింజలు వస్తాయి చెప్పు?
ఒక రెండు మూడు వందలు రావంటవా?
అంటే ఒక గింజ ఒక చిన్న పువ్వు నుండి వస్తుందన్నమాట. మరి ఇదిగో ఈ పెద్ద పువ్వును చూడు, చూసావా? ఒక పెద్ద పువ్వులో ఎన్ని చిన్న చిన్న పువ్వులున్నాయో చూసావా?
చూసినక్క, బాగానే ఉన్నాయి కదా.
నువ్వు వేసింది సంకర రకం కాదు కాబట్టి ఈ పూలల్లో పరపరాగ సంపర్కం జరిగి తీరాల్సిందే.
అవు, గట్లంటే ఏందక్క?
అంటే ఒక చిన్న పువ్వులోని పుప్పొడి మరో చిన్న పువ్వు మీద పడాలి. అలా జరగాలంటే ఈ చిన్న పూల మీదకి తేనెటీగల్ని తీయగా ఆహ్వానించాలి మనం.
నువ్వేమో ఏం చేసావు? తీయగా ఆహ్వానించాల్సింది పోయి ఘాటైన మందుతో చేదుగా తరిమేస్తున్నావు. మరి ఇక నీకు తాలుగింజలు తప్పవులే.
అయ్యో గట్లంటే ఇక మరి నేను బాగా పెద్ద తప్పే చేసినక్క.
అది సరే లలిత, అంతరి పంటగా కలుపు మొక్కలు ఏమైనా వేసావా ఏంటి? భూమి కనబడకుండా కలుపు మొక్కలన్నీ కార్పెట్లాగా పరుచుకున్నాయి.
ఏ గట్ల కాదు గనక్క, అప్పుడు కలుపు తీపిద్దామంటే కూలీలు దొరకలేదు, ఇక దాన్ని అట్లనే వదిలేసిన.
నీ తాలూకు ఈ కలుపు కూడా తాళం వేస్తుంది చూడు. గింజల్లోకి చేరాల్సిన ఎరువుల సత్తాని ఈ కలుపు మొక్కలు దర్జాగా గుంజుకుంటున్నాయి. నలభై ఐదు రోజుల వరకు ఈ కలుపుకి అస్సలు అలసివ్వకూడదు. లలిత, ఈ పక్క చేనెవరిది? ఎంత శుభ్రంగా ఉంది ఇది.
ఇది మన రవిది పూర్ణక్క, అగు మాటల్లోనే ఇటస్తున్నాడు.
ఏం పూర్ణక్క, నా చేను గంత పరీక్ష పెట్టి చూస్తున్నావు?
నీ పొద్దుతిరుగుడు పంట బాగుందే, పూలు కూడా చాలా ఆరోగ్యంగా నవ్వుతున్నాయి. సంగతి ఏంటి?
హ, హైబ్రిడ్ విత్తనాలు వేసిన పూర్ణక్క, ఆ మధ్య విత్తన శుద్ధి చేసిన.
ఆగాగాగు, చాలా చెప్పావులే కానీ విన్నావా లలిత? మరి నువ్వు విత్తన శుద్ధి చేసావా?
రవి చెప్పిండు గాని.
చేయడానికి చేతులు రాలేదు.
అంతేకాదక్క, విత్తనాలు ఒత్తుగా వేయొద్దని మొత్తుకున్నా. ఆహా, నా మాట వింటే కదా, లలితకి నా మాట అంటే లెక్కే లేదు.
అవును రవి, మరి నువ్వేమాత్రం దూరం ఉంచి విత్తావేంటి?
వరుసల మధ్య రెండడుగులు, వరుసల్లో మొక్కల మధ్య ఒక్క అడుగు దూరం ఉంచి విత్తినక్క. పది రోజుల తర్వాత కుదురుకు ఒక్క మొక్కనే ఉంచిన.
మరి లలితకు చెప్పలేకపోయావా?
హ, ఆ సలహా కూడా ఇచ్చినాక నా పొలం నాదే నీ పొలం నీదే అన్నట్లు వెళ్ళిపోయింది. ఇప్పుడు చూడు, చిన్న పూలతో చేనంత చిన్నపోయిందో.
రవి, మరి నీ చేనులో కలుపు మాత్రం కనిపించట్లేదు, ఏంటి సంగతి?
కలుపు మందు వాడినక్క బాగానే పనిచేసింది.
సర్లే గాని మరి పువ్వు రుద్దడం పని చేస్తున్నావా లేదా?
లేదక్క, గట్లెందుకు చేయాలి?
పరపరాగ సంపర్కం జరగటానికి ఈ పువ్వు రుద్దే పని చేయాలి మరి.
అగో ఎప్పుడు చేయాలి, ఎట్లా వేయాలి జర చెప్పక్క.
ఓ పని చేద్దాం, నా చేనుకు పోదాం రండి, అక్కడ చూపిస్తాను. ఆ పని మీదే ఇప్పుడు కూలీలను రమ్మన్నాను, పదండి వెళ్దాం.
నడు నడక్క పోదాం.
పోదాం పండి.
ఆవుగానక్క, నీ చేను చుట్టూ ఆవాలు జల్లినట్టు నువ్వు ఎందుకంటావు ఇవి?
అడిగావా? నువ్వేమో పురుగు మందులతో తేనెటీగలను దూరం చేస్తున్నావు, నేనేమో ఆవాలను ఎరగా వేసి నా చేనులోకి అలా వచ్చి అతిథిగా వెళ్ళమని చెప్పి పరోక్షంగా వాటిని మచ్చిక చేసుకునే ప్రయత్నం చేస్తున్నాను.
అంటే నువ్వు చెప్పిన లెక్కలు ఆలోచిస్తే ఆవాల పూల మీదకి తేనెటీగలు వచ్చి మన పొద్దుతిరుగుడు పూల మీద కూడా మకం వేస్తే అన్నమాట.
ఆవాలకి బదులు వెర్రి నువ్వులు కానీ కుసుమ కానీ కూడా వేసుకోవచ్చు. నా చేనులో ఇంకా ఏదైనా గమనించారా మీరు?
అదదే అక్కడక్కడ తేనెటీగల పెట్టెలు కూడా పెట్టావు. మొత్తానికి భలే సాగు చేస్తున్నావు పూర్ణక్క.
నువ్వేం గమనించలేదా లలిత? రవి చూడు చెప్పేశాడు భలేగా.
చూస్తున్నా గనక్క, నా చేన్ల కన్నా నీ పూలు బాగా పెద్దగున్నాయక్క. అంటే మరీ పెద్దగా లేవనుకో.
పూలు ఎప్పుడు మధ్యస్థంగానే ఉండాలి లలిత. మరీ పెద్దగా ఉంటే అన్ని గింజలకు సరిపడే ఆహారం అందదు కదా. మరి అప్పుడు ఏమవుతుంది, గింజల మధ్య పోటీ అనేది మొదలవుతుంది.
అక్క, నాకు అర్థం కాక అడుగుతా గాని పువ్వుల్లో ముందుగా గింజల మధ్యలో వస్తాయా లేక అంచుల్లోనా?
రవి అడగట్లేదా ఇంకా అనుకుంటున్నాను. భలే ప్రశ్నలు వేస్తూ ఉన్నావు రవి. ముందుగా బయటి గింజలే ఏర్పడతాయి. నీకొచ్చిన సందేహం కరెక్టే. ఇవి పోషకాలను ఎక్కువగా తీసుకోవడం వల్ల మధ్య భాగంలో గింజలు ఏర్పడవు. పెద్ద పూలలో ఇవి ఇరవై నుండి నలభై శాతం వరకు ఉంటుంది. అందుకే నేను పువ్వు మధ్యస్థంగా ఉండే రకాలనే ఎన్నుకున్నాను. ఏం లలిత, అర్థమైందా?
ఆ, అర్థమైనట్టే అవుతుందిలే అక్క.
అయ్యో, ఆ నెత్తిరుద్రుడు ఆపు లలిత. పూర్ణక్క, నువ్వు పువ్వు రుద్రం గురించి చెప్పు.
పువ్వు రుద్దడం అంటే తేనెటీగలు చేసే పనిని మనమే చేయడం అన్నమాట, అంతే.
ఆహా, మరి ఎట్లా వేయాలక్క?
పంట పూత దశలో పొద్దున పూట ఎనిమిది నుండి పదకొండు గంటల మధ్య మెత్తటి గుడ్డ ఒకటి తీసుకుని దాంతోని ప్రతి పువ్వుని సున్నితంగా గుండ్రంగా రుద్దాలి. అట్లా చేస్తే అన్ని పూలల్లో పరపరాగ సంపర్కం జరిగి గింజలు ఏర్పడతాయి. అర్థమైందా?
మరి గట్ల రుద్దుతే పువ్వు మధ్యల తాళగింజలు రానే రావంటవా?
భలే దానివే లలిత నువ్వు. గుమ్మిలో బియ్యం గుమ్మిలుండాలి, పిల్లలు మాత్రం దొడ్డుగుండాలి అన్నట్టుగా ఉంది నువ్వు చెప్పే మాట.
అయ్యో అక్క, గట్లాంటివి.
అది కాదు, మనము ఏది చేసినా కానీ పూర్తిగా చేయాలి కదా. మరి మొక్క నాటంగానే సరిపోతుందా? దానికి కావాల్సినవి అన్నీ వేయాలి మనం. సార్లు చెప్తారు కదా మనకి, ఎన్నో విషయాలు చెప్తూనే ఉన్నారు. మరి సార్లు చెప్పినట్టు మనం ఎరువుల్ని కూడా సరైన మోతాదులో వేసుకోవాలి కదా.
ఉమ్, ఉమ్,
వేసుకున్నప్పుడు గింజలు ఏర్పడినా కూడా ఏమవుతుంది, లోపల ఒక్కోసారి పప్పు అనేది ఏర్పడదు.
ఉమ్హు,
ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, భాస్వరాన్ని సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ద్వారా అందించాలి మనం.
ఉమ్. ఎందుకంటావక్క ఇది?
ఎందుకంటే దీంట్లో ఉండే గంధకం అనేది గింజ బరువుని ఇంకా నూనె శాతాన్ని కూడా పెంచుతుంది ఇందులో.
ఉహుం. అవుగానక్క, గిది ఏంది గిట్ల గీ నేల మీద గిట్ల కాగితం వేసినావు? నువ్వు కూడా ఏదో పురుగు మందు వాడినట్టున్నావు కదక్క?
లలిత, భలే గుర్తు చేసినావు. అది పురుగు మందు కాదు, సూక్ష్మ పోషక ఎరువు.
ఏవో ఏందో ఏమో, ఏ గీ మూటల్లో ఎరువును చూసినా కానీ గిట్లా పాకెట్లలో అయితే చూడలేదు నేను.
దీన్ని బోరాక్స్ ఎరువు అంటారు లలిత. పూలు విచ్చుకునేటప్పుడు దీన్ని తప్పకుండా వాడుకోవాలి.
అంటే ఇప్పుడు ఇది తేనెటీగలన్నీ కూడా ఆకర్షిస్తుంది అంటవా?
కాదు లలిత, ఇది మగ పూల్లో పుప్పొడి తయారీకి బాగా పనికొస్తుంది.
నువ్వు
పుప్పొడి ఉంటేనే కదా గింజల తయారీకి మంచిది.
మరి దీన్ని ఎట్లా వాడాలక్క?
చెప్తాను వినండి. లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున కలిపి వాడుకోవాలి. మరి ఎకరానికి ఎంత వాడుకోవాలో తెలుసా?
ఎంత వేసుకోవాలంటావక్క?
ఎలా అంటే ఎకరానికి రెండు వందల లీటర్ల ఎరువు ద్రావణం అవసరమవుతుంది దీనికి.
అక్క, నువ్వు నేను సంకర రకాలు వేస్తిమి, మరి లలిత మామూలు రకం వేసింది. నువ్వు చెప్పిన పద్ధతులన్నీ ఆమె కూడా పాటించాలంటావా?
నీకు తెలియంది ఏముంది రవి, మన ఊళ్ళో పురుగు మందుల వాడకం చాలా ఎక్కువ. అందరూ కూడా బాగా వాడుతున్నారు, తెలుసు కదా నీకు.
ఉమ్.
మరి తేనెటీగలు మన ప్రాంతంలో చాలా తక్కువ. ఇంకో విషయం కూడా నువ్వు గమనించావో లేదో, హైబ్రిడ్ రకాల్లో యాభై శాతం పైగా స్వపరాగ సంపర్క గుణం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అయినా నేను ముందు జాగ్రత్తగా ఆవాలు వేసి తేనె పెట్టెలు పెట్టుకున్నా. మరి నువ్వే చెప్పు లలిత, ఇవన్నీ నీకు అవసరం లేదా?
అయ్యో గట్లంటావు, ఎంత మాట పూర్ణక్క, అవసరమే కదా.
మరో మాట, ఈ మొగ్గ తొడిగే దశ, పువ్వు వికసించే దశ, గింజ కట్టే దశల్లో, ఈ మూడు దశల్లో కూడా మనం పంటకి తప్పకుండా నీళ్లు పెట్టుకోవాలి. లేకపోతే ఏమవుతుంది?
ఇక తాళ్ళు గింజలు వస్తాయి అంటావు.
మరి అదే చెప్తున్నాను, తాళనేది తప్పదు, దిగుబడి కూడా బాగా తగ్గిపోతుంది.
చాలా మంచి మాటలు చెప్పినావు అక్క.
నా మాటకేం కానీ ఇందాక నువ్వు పాడిన పాటలోని ఫలితాన్ని చూడాలంటే మరి ఈ పద్ధతులన్నీ నువ్వు పాటించాలి లలిత. లేదంటే ఏమవుతుంది, మెండుగా పండే తాలు గింజల మధ్య కొద్దిపాటి నిండు గింజల్ని నువ్వు ఏరుకోవాల్సి ఉంటుంది. అంటే నీకు కావాల్సిన గింజలు కొన్నే ఉంటాయి మరి. సరే సరే, మీరు వెళ్ళండి, కూలీలు వచ్చేటట్టుగా లేరు, ఎదురు చూసే కొద్దీ తలరుద్దుకోవాల్సిందే.
ముగ్గురూ ఎవరిదారిన వారు వెళ్ళిపోయారు. రైతు సోదరులారా, మీ ప్రొద్దుతిరుగుడు పూలల్లో పరిపూర్ణంగా గింజలు నిండాలంటే పూర్ణక్క మాటలు మీరూ వినాల్సిందే. మరి మీరు మారి తాలుగింజలని నిండు గింజలుగా మారుస్తారని ఆశిస్తున్నాం.
ఇంతవరకు మీరు రైతన్నా జరపైలం ముచ్చట్లు విన్నారు. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.